హాయ్ అందరికి, గుడ్ మార్నింగ్.
ఉడిమే కానీ చిన్నది దొడ్డులేదు. మీ ఇంటికాడ పెంచుకుంటారా? పెంచుకోపోరు.
ఉడుముంది ఇంట్లో.
ఉడుముంది ఇంట్లో.
కటాలాట.
పైపు వెళ్ళలేదు నాకు బతకలేదు.
ఏదో ఒకటి తర్వాత ఎడిట్ చేసుకొని నేనైతే తీస్తాను.
హాయ్ అందరికి, గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. కడపకు రంగు ఎందుకు వేయలే మీరు?
Cruising down the highway, windows down low.
ఎందుకు వేయలేదు colour?
Sunset paints the sky in a fiery glow. Mountains rise up, touching clouds above. Valleys below, filled with whispers of love. On this road, every scene's a delight. From sunrise to starlight, day to night. Nature's canvas unfolding so grand. In this journey, we're living our land.
మా నాన్నమ్మ అయితే ఇక్కడ చెప్తుంది అనమాట, నువ్వు చిన్న ఉన్నప్పుడు శ్రీహర్ష అంత ఉన్నావు, మనము ఇల్లు కట్టినప్పుడు కడప అప్పుడు నువ్వే కడిగినావు, మేనత్త రాలేదు, అప్పుడు మా మేనత్త మా మామయ్య పంపించలేదంట, నేను మా శ్రీహర్ష అంత ఉండి కడప కడిగిందంట. అప్పుడు మా నాన్నమ్మ గారు చెప్తారు. అన్ని చైల్డ్హుడ్ మెమోరీస్ అన్నీ గుర్తు చేసింది మా నాన్నమ్మ. కొద్దిసేపు చాలా రోజుల తర్వాత అంత టైం ఎప్పుడు స్పెండ్ చేయలేదు మా నాన్నమ్మ దగ్గర, చాలా రోజులు అవుతుంది. కొంచెం బిజీ బిజీ అయిపోయినాం అందరం అనమాట. ఆ నాన్నమ్మ దగ్గర చాలా టైం స్పెండ్ చేసిన నేనైతే. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ సేమియాల ఆ పిండితో అంత రెడీ చేసి పెట్టింది. ఎందుకంటే మేము పండుగకు రాలేదు, తమ్ముడిగిన లేకుండే, మమ్మీ డాడీ అయినా సేమియా చేసుకోవాలంటే మేము ఎవ్వరం లేమని చెప్పేసి ఇంకా మేము వచ్చేసినామని చెప్పి నేనున్నా తమ్ముడు ఉండు అందరం ఉన్నామని చెప్పి మమ్మీ అయితే సేమియాల పాయసం రెడీ చేసేసింది బెల్లంతో. సేమియా అంటే మమ్మీ రెడీ చేసింది, అవి మైదా పిండితో గోధుమ పిండితో చేసిందంట, సారీ. మేము మేము వెళ్ళగానే గోధుమ పిండితో రెడీ చేసి మీ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అట్లా అట్లా టైం స్పెండ్ చేసే వరకు రెడీ చేసి పెట్టింది మమ్మీ. పిండి ఫస్ట్ ఏమో బెల్లం కా కాసింది, తర్వాత అవి వేసేసి పిండి పోసేసి నెయ్యి వేసింది. నేనైతే అట్టాకులు కోస్తున్నా. అట్టాకులలో తినక చాలా రోజులు అవుతుంది. మన ఇంటి దగ్గర అట్టాకులు లేవు, ఏం లేవు, అట్టాకులలో తినలేమని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా టైం స్పెండ్ చేస్తాం అరటి చెట్లలో అయినా. అట్టాకులు కోస్తుంటే వాటర్ కారుతున్నాయి, ఏందో నాకు అర్థం కాలేదు. ఎప్పుడైనా కోసినా కానీ అంత వాటర్ ఎప్పుడు రాలేవు, మొన్ననే చాలా వాటర్ వచ్చినాయి, అదే చెప్తున్నా. ఇక అట్టాకులు కడిగేసుకొని సేమియా అయితే వేడి వేడిగా సూపర్గా వేసి పెట్టింది మమ్మీ. నెయ్యి నా నెయ్యి జీడిపప్పులు బాగా వేయించి పెట్టింది. నేను శ్రీహర్షు మా వారు అందరం కూర్చొని అయితే వడ్డిస్తున్నా అందరికీ, ఒకరొకరికి ఒక్కొక్క అట్టాక్ అనమాట. భలే ఉండే సేమియా అయితే. సేమియా అనకూడదట, పాశం అనాలట. మమ్మీ పాశం అనాలని చెప్పింది. నాకైతే తెలియదు, నేను ఇట్లా చేసుకోలేదు, నేను జస్ట్ పండుగకి నార్మల్గా.